దేవాని మిథునని గుడి దగ్గరే వదిలేసి దేవా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దేవా మిథున గుడి దగ్గరే కూర్చొని ఉంటారు. ఇక దేవా అయితే మిథునని చూసి, నేను నిన్ను నా మాటలతో చేష్టలతో చాలా బాధ పెట్టాను. నిన్ను బాధ పెట్టినందుకు నాకు శిక్ష పడాలి. కానీ ఆ దేవుడు నాకు మంచే చేశాడు. నేను చేసిన తప్పులని తెలుసుకునేలా చేశాడు. ఇక మీదట ఎప్పటికీ నీ చెయ్యి వదిలిపెట్టను మిథున. మనకు పట్టిన గ్రహణం వీడిపోయింది. ఇక మనం చాలా సంతోషంగా ఉందామని చెప్తూ ఉంటాడు. అంతలో అక్కడికి వచ్చిన సన్యాసిని ఇలా చెప్తుంది, మీ కష్టాలు తీరిపోలేదు. ఇక ముందే మీకు అనుకోని సంఘటనలు, అనుకోని కష్టాలు రాబోతున్నాయి. వాటిల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. వాటిల్ని ఎదుర్కొనే మనోశక్తి మీకు ఉంది అనుకుంటున్నారా? మీది ఆ పార్వతీ పరమేశ్వరులు వేసిన బంధం. ఆ బంధం అలాగే ఉండాలంటే మీరిద్దరూ ఒకరి చెయ్యిని ఒకరు విడిచిపెట్టకూడదు. అలా కలిసి ఒకటిగా ఉంటే మిమ్మల్ని ఏ శక్తి విడదీయలేదని చెప్తుంది. ఇక దేవ మిథున ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆటో కనిపిస్తుంది. ఇక ఇద్దరు ఆటోలో ఎక్కి ఇంటికి బయలుదేరతారు. పెళ్ళి ఆగిపోవడంతో భాను చనిపోవాలని నిర్ణయం తీసుకుని పాయిజన్ తాగబోతూ ఉంటే ఇక వాళ్ళ అమ్మ అడ్డుకుంటుంది. ఆ పాయిజన్ బాటిల్ కింద కొట్టేసి భాను చెంప మీద కొట్టి ఇక భానుతో ఇలా చెప్తూ ఉంటుంది, నీకేమన్నా మతిపోయిందా? పెళ్ళి ఆగిపోయిందని చనిపోతావా? నువ్వు చనిపోతే నీ పీడ విరగడయిందని వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు బ్రతికుండాలి. నువ్వు బ్రతికుండి వాళ్ళిద్దరిని విడగొట్టడానికి ప్రయత్నం చెయ్యి. వాళ్ళ జీవితాల్లో మనశ్శాంతి లేకుండా చెయ్యి. దొరికిన ఏ అవకాశాన్ని వదులుకోకుండా వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చెయ్యి. అప్పుడే కదా నీ పగ తీరేది అని చెప్తుంది. ఇక భాను ఆలోచనలో పడుతుంది. దేవ మిథునని మళ్ళీ ఇంటికి తీసుకురావడంతో ఒక కాంతం అయితే తెగ భయపడిపోతూ బాధపడిపోతూ ఉంటుంది. ఈ ఇంట్లో నేనే కోడలుగా చక్రం తిప్పాలి అనుకున్నాను. కానీ బాగా తెలివైన చదువుకున్న మిథున కోడలుగా వస్తే తనే ఈ ఇంటికి కోడలుగా మహారాణిగా చక్రం తిప్పుతుంది. ఎలాగైనా ఆ మిథునని ఇంట్లో నుంచి పంపించేసేలా చెయ్యాలి. ఎలాగైనా వాళ్ళిద్దరిని ఇంట్లో ఉండనీయకుండా చెయ్యాలని అంటూ ఉంటుంది. ఇక తన భర్త కూడా సరే ఇప్పటి నుంచి మనం అదే ప్లాన్లో ఉంటామని తను కూడా అంటాడు. దేవాన్ని ఈ ఇంట్లో నుంచి పంపించేస్తే దేవా వాటా కూడా మనమే తీసుకోవచ్చని కాంతం కలలు కంటూ ఉంటుంది. అంతలో దేవా మిథునలు ఇంటికి వస్తారు. ఇక దేవాని మిథునని చూడగానే దేవా వాళ్ళ నాన్న అయితే అక్కడే ఆగండి అని గట్టిగా అరుస్తాడు. మరొక పక్క పురుషోత్తం కొడుకు ముంబై నుండి ఇంటికి వస్తాడు. ఇక రౌడీలైతే ఘన స్వాగతం పలుకుతారు. ఇక పురుషోత్తం భార్య అయితే తన కొడుకును చూసి, ఎన్ని సంవత్సరాలైందిరా నిన్ను చూసి, సంవత్సరానికి ఒక్కసారి కూడా చూసుకునే భాగ్యం కలగడం లేదని బాధపడుతుంది.
పురుషోత్తం కొడుకు వాళ్ళ అమ్మని చూస్తూ, ఇక నీకు ఆ బాధ అక్కర్లేదమ్మా, ఇక నుంచి నేను ఇక్కడే ఉంటాను, ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కదా, నాన్నని గెలిపించాలంటే నేను ఇక్కడే ఉండాలి అని అంటాడు. ఆ మాటకి రౌడీల్లో ఒక రౌడీ అయితే, పురుషోత్తం అన్న గెలవాలంటే మీ వల్ల కాదు, ఒకే ఒక్కడి వల్ల అవుతుంది, అది ఎవరో కాదు దేవా అని చెప్తాడు. ఆ మాటకి పురుషోత్తం కొడుక్కి కోపం వచ్చి ఆ రౌడీ గొంతు పట్టుకుని చంపేస్తాను, నేనుండగా వాడెవడరా నా ముందు పొగుడుతావు, మా నాన్నని గెలిపించడానికి వాడెవడు, మా నాన్న ముందు చేయి కట్టుకుని నిలబడుకునే పనివాడు, వాడి వల్ల మా నాన్న గెలవడం ఏంటి, గెలిపించాల్సింది నేను అని అతను అంటాడు. మిథున విషయంలో నా నిర్ణయం కరెక్ట్ అని నిరూపించుకోవాలంటే నేను ఇక్కడే ఉంటాను నాన్న అని దేవా చెప్పడంతో ఇక దేవా వాళ్ళ నాన్న అయితే, అదే నీ నిర్ణయం అయితే నా నిర్ణయం కూడా చెబుతాను విను అని అంటూ పక్కనే ఉన్న బిందె తీసుకుని బిందెలో ఉన్న నీళ్ళని తన నెత్తి మీద పోసుకుని ఇలా చెప్తూ ఉంటాడు. నా చిన్న కొడుకు లేడు, చచ్చిపోయాడు, ఇప్పుడే వాడికి నీళ్లు వదిలేసుకున్నాను అని చెప్తాడు. ఒక పక్క మిథున మామయ్య అని అంటూ ఉంటుంది. ఇక శారద అయితే ఏంటండి ఇది అని అంటూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఏం మాట్లాడలేక అలాగే చూస్తూ ఉండిపోతారు భయం భయంగా.